అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు 15వ భాగం. విజయ్ క్షణంసేపు నోటమాట రానివాడిలా నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. అతనెంత గట్టిగా తన అభిప్రాయం చెప్పాడో అంతకి రెట్టింపు దృఢంగా తన నిర్ణయం తెలియజేసింది రోజా. గదిలో కొద్దిసేపు అతి భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. చివరికి విజయ్ కూలింగ్ గ్లాసెస్ తీసుకుని పెట్టుకుంటూ అన్నాడు, సరే, మీకు మంచితనంగా విషయం గురించి చెప్పాలని వచ్చాను. అత్యాశతో అనంత ఆస్తి మీద రెండు కళ్ళు పెట్టుకుని ఉన్న మీకు నా హితబోధ తలకి ఎక్కకపోవడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. మీకు పాఠం ఎలా నేర్పాలో, అనంత్ని మీ చేతుల్లోంచి ఎలా తప్పించాలో తెలియని తెలివిహీనుడిని కాదు. సెలవు, విష్ you good luck అంది రోజా. వెళ్ళబోతున్న విజయ్ వీపు మీద కొరడా దెబ్బతిన్నవాడిలా వెనక్కి తిరిగి చూశాడు. రోజా సగర్వంగా ధీమాగా అంది, మీ అంతులేని అహం నుంచి అనంతుని తప్పించటం ఎలాగో నాకు తెలుసు. విజయ్ చెంపల్లో ప్రతిఫలించిన ఎరుపుని బట్టి, గట్టిగా బిగించి కదలాడిన దవడ ఎముకని బట్టి అతనికి ఆపుకోలేనంత ఆగ్రహం కలిగిందని గ్రహించింది రోజా. ఒక్క నిమిషం అతని కుడి చెయ్యి కదిలిన తీరును బట్టి వచ్చి తన మీద కలబడతాడేమో అన్నంత భయం వేసింది. కానీ అది క్షణికం మాత్రమే. విజయ్ ముఖంలో కోపం మెరుపులా మాయమైంది. హఠాత్తుగా ఎర్రటి చిగుళ్లతో తెల్లటి పలువరుస అందంగా కనిపించేలా నవ్వుతూ సరదాగా అన్నట్టుగా అన్నాడు, గుడ్, మిమ్మల్ని నా జన్మలో మర్చిపోలేను. చెప్పడం మర్చిపోయాను, అనంత్ ఇంక రాడు, మీరు ఇంటికి వెళ్ళవచ్చు. Wish you best of luck అనేసి సమాధానం కోసం చూడకుండా చటుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. స్ప్రింగ్ డోరు అతను విసురుగా వెళ్ళిపోయిన దానికి సూచనగా చాలాసేపు అటూ ఇటూ ఊగుతూ ఉండిపోయింది. రోజా ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకుంది. ఏం మనిషి, ఉచితానుచితాలు లేకుండా, కొత్త వాళ్ళనే బెదురు లేకుండా, సభ్యత కూడా చూడకుండా అలా పోట్లాడుతాడేం? యముడు కంసుడు అని అనంత్ అనే మాటలకి అక్షరాల నిర్వచనంలా ఉన్నాడు. రోజాకి ఒక్కసారిగా చెప్పలేనంత నీరసం ముంచుకు వచ్చింది. అతడు ఎదురుగా ఉండగా బలవంతంగా తెచ్చిపెట్టుకున్న ధైర్యం, శక్తి మెల్లగా అంతరించిపోయి చాలాసేపు కణతలు రెండూ చేత్తో నొక్కిపట్టి ఆలోచిస్తూ అలా కూర్చుండిపోయింది. ఇంతలో బేరర్ బిల్లు తెచ్చి రోజా దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు. అదిరిపడిన దానిలా చూసింది. బిల్ చూడగానే రోజా గుండె ఒక్కసారిగా జల్లుమంది. అనంత్ రాడు, మీరు వెళ్ళవచ్చు. Wish you best of luck. Vijay స్వరం కొంటెగా కంగుమని ప్రతిధ్వనించింది. రోజాకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఏం చేయాలో తోచలేదు. కాస్తా కూస్తా కాదు, అంత డబ్బా, ఏం చేయటం? తన దగ్గర డబ్బు ఉండదని తెలిసి కూడా అనంత్ ఇలా చేశాడేం?
ఇది అనంత్ చేసిన పని కాదు. ఆ విజయ్, ఆ రాక్షసుడు, అతనే కావాలని ఇలా చేసి వెళ్ళాడు. పనిగట్టుకు వచ్చి అతను అవమానించింది కాక వీళ్ల చేత కూడా అవమానింపబడాలని ఇలా వదిలేసి వెళ్ళాడు. రోజాకి ఏడుపు వచ్చినంత పనయింది. ఎలా ఈ విషమ పరిస్థితి దాటటం? తన ఒంటి మీద చీర, జాకెట్టు, చేతులకి నాలుగణాల ఎర్రగాజులు తప్పిస్తే విలువైనది ఇంకేదీ లేదు. ఒంటి మీద చిన్న మెత్తు బంగారం లేకపోవటం ఆడదానికి ఎంత ప్రమాదం! గుండెల్లో రైళ్లు పరిగెడుతుండగా రోజా ముఖాన్ని పట్టిన చిరుచెమటలు తుడుచుకుంది. మనసు సుడిగాలిలో చిగురుటాకులా గజగజలాడిపోతుంది. రకరకాలుగా ఆర్డర్ ఇచ్చి రాజాదిరాజుల్లా కాలు మీద కాలేసుకొని కూర్చుని కడుపు నిండా తిని వెంట వచ్చిన మగాడు బిల్లు ఇవ్వకుండా వెళ్ళిపోయాడని, తన దగ్గర డబ్బు లేదని అంటే అంతా నవ్వరు. ఈ హోటల్ వాళ్ళు తనని నమ్ముతారా? ఇదో పన్నాగం అనుకోరు. శుభ్రంగా గంట నుంచి కూర్చుని అదితే ఇదితే అని తిని బిల్లు చెల్లించకుండానే బావురుమని ఏడిస్తే వాళ్ళు జాలి పడతారా? చిర్రెత్తుకు రాదు వాళ్ళకి. నేను తలుచుకుంటే ఏదో రకంగా ఏ కేసులోనైనా ఇరికించి జైల్లో తోయించగలను. ఏ అవమానమైనా చేయగలను. విజయ్ మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. రోజా ముఖం వివర్ణమైంది. ఆ ఆలోచన స్పృహ తప్పినంత పనిచేసింది. కొంపదీసి ఇటు నుండి ఇటే జైలుకి వెళ్లాల్సి రాదు కదా? రోజాకి ఆ క్షణంలో విజయ్ కళ్ల ముందు కనిపిస్తే అతని మీద పడి రెండు చేతులు చాచి అతని ముఖంలో కండలు ఊడి వచ్చేలా గోళ్లతో రక్కాలన్నంత కోపం, ఆవేశం వచ్చాయి. వీల్లేదు. విజయ్ ఊహించినట్లు అవటానికి వీలు లేదు. తను ఎలాగో ఒకలా ఇక్కడ నుంచి మర్యాదగా బయటపడాలి. రోజా మెదడులోని శక్తి అంతా కూడదీసుకుని అక్కడి నుంచి బయటపడే ఉపాయం కోసం చూడసాగింది. ఇంతలో రూంలోకి ఎవరో తొంగిచూసి అక్కడ ఆడవాళ్లు ఉండటంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. రోజా అప్రయత్నంగా దేవుడిని చూసినంత ఆనందంగా అంజీ అని కేకపెట్టింది. ఆంజనేయులు వెనక్కి తిరిగి చూశాడు. అంజీ ఇలారా, రోజా మరోసారి పిలిచింది. ఆంజనేయులు నమ్మలేనంత ఆశ్చర్యంగా చూడసాగారు. తనతో రోజా అంత మధురంగా పిలుస్తుంది. అతని కాళ్ళు చేతులు పనిచేయడం మానేశాయి. నిన్నే ఇంకోసారి పిలిచింది. ఆంజనేయులు కలలో నడుస్తున్న వాడిలా దగ్గరకు వచ్చాడు. కూర్చో, పర్వాలేదులే, నేను ఒక్కదాన్నే వచ్చాను. ఈ హోటల్ చాలా బాగుంది కదూ? అంజీ రోజాకెదురుగా కూర్చున్నాడు. బేరర్ రాగానే రోజా తనే ఆర్డర్ ఇచ్చింది. ఆంజనేయులకి ఇంకా తనున్నది కలో యథార్థమో తెలియటం లేదు. బేరర్ తెచ్చినవి అతను తింటుండగా రోజా చాలా ఆప్యాయంగా ప్రేమగా మొన్న కొండముచ్చు వలన తగిలిన దెబ్బలు ఎలా ఉన్నాయో పరామర్శించి బేరర్ని బిల్లు మొత్తం కలిపి తెమ్మని చెప్పింది. బేరర్ బిల్లు తెచ్చి రోజా దగ్గర పెట్టాడు. నేను ఇస్తాలేండి మర్యాద కోసం అన్నాడు రోజాతో. ఆహాహా వద్దు, నేను ఇస్తాను రోజా బలవంతంగా అంది. వీల్లేదు, మీరు కాదనకూడదు, నేను ఇస్తాను అంత ధైర్యంగా చొరవగా రోజా చేతిలో బిల్లు లాక్కున్నాడు. రోజా అయిష్టంగా అంగీకరిస్తున్నట్టు ఇచ్చింది. బిల్లు చూశాక ఆంజనేయులు కళ్ళు బైర్లు కమ్మాయి. బిల్లు వైపు రోజా వైపు అనుమానంగా చూశాడు. బేరర్ అక్కడే నిలబడి ఉన్నాడు. అప్పటికే లేచి నిలబడిన రోజా, సరే నువ్వు ఇచ్చిరా, ఈ లోపల ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి వస్తాను అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా యువతలికి వచ్చేసింది. గది బయటికి వచ్చేసిన రోజా చకచక వెనక నుంచి ఎవరో తనను తరుముకు వస్తున్నంత వేగంగా హోటల్ ఆవరణ దాటి బయటికి వచ్చేసి ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని ఉరితాడు తప్పించుకు వచ్చిన మనిషిలా గుండెల నిండా గట్టిగా గాలి పీల్చుకుంది. మర్నాడు పొద్దుటే వచ్చాడు అనంత్. అతనికి సందు మొదట్లోనే చేత్తో కొబ్బరికాయ అగరొత్తులు పట్టుకుని గుడికి వెళుతున్న సుందరమ్మ ఎదురయింది. అందుకే సరాసరి ఇంటికి వచ్చి వరండాలో నిలబడి ధైర్యంగా రోజా అని కేక పెట్టాడు. రోజా వంట ఇంట్లో ఉంది. రోజా, ఎవరో పిలుస్తున్నారే. స్నానానికి వెళ్ళబోతున్న సావిత్రమ్మ కేకబెట్టి దొడ్లోకి వెళ్ళిపోయింది. ఎవరు అంటూ బయటికి వచ్చిన రోజా అనంతుని చూడగానే మండిపడింది. నువ్వా? చాలు చాలులే నడు, నీకు నీ పెద్దలకి ఓ పెద్ద నమస్కారం రౌద్రంగా అనేసింది రోజా. రోజా, ఏమిటా తీవ్రత? నువ్వేనా మాట్లాడేది? కంగారు పడుతూ అడిగాడు అనంత్. ఆ, నేనే. ఏమైందసలు? ఏం జరిగింది? ఏం జరిగింది? ఇంకా సిగ్గు లేకుండా అడగడానికి వచ్చావా? మీ విజయ్ చెప్పలేదు? విజయ నాకేం చెప్పలేదే. ఎందుకు చెప్తాడు? అబ్బబ్బా, నన్ను చంపక త్వరగా చెప్పు, ఏమైంది? నిన్న నన్ను ఒంటరిగా ఆ హోటల్లో వదిలేసి వెళ్ళావు, నువ్వు ఊహించలేదు? రోజా ప్లీజ్, నువ్వు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళు. మా అత్తయ్య చూసిందంటే బాగుండదు. ఆవిడ ఇప్పుడెక్కడ వస్తుంది? ఇప్పుడేగా గుడికెళుతూ ఎదురైంది. ఇవాళ శనివారం, అందులో వెంకటేశ్వర స్వామి గుడి. ఆ క్యూలో నిలబడి దేవుడిని దర్శించుకు వచ్చేసరికి ఈ లోపల ఇక్కడ మనం మాటల యుద్ధం, విరమణల సందులు గురించి చర్చ జరపవచ్చు. చెప్పు రోజా, ఏమైంది? విజయ్ ఏమైనా అసభ్యంగా ప్రవర్తించాడా? ప్రవర్తించినా బాగుండేది, బాగా బుద్ధి చెప్పి పంపించేదాన్ని. మరేమైంది? అనంత్ హతాశుడైనట్టు అక్కడ బెంచీ మీద కూలబడ్డాడు. రోజా కంపరంగా చూసింది. నీకే చెప్పేది వెళ్ళమని. కూర్చుంటావేం? నువ్వు చెప్పే వరకు వెళ్ళను, త్వరగా చెప్పు రోజా బతిమాలుతున్నట్టుగా అన్నాడు. నిన్న నువ్వు అసలు 10 నిమిషాల్లో వస్తానన్న పెద్ద మనిషివి ఎందుకు తిరిగి రాలేదు? అదేగా చెబుదామని వచ్చింది నేను. నేను ఇంటర్ చదువుతుండగా నా క్లాస్మేట్ అయిన గోపాలం ఇక్కడికి వచ్చాడు. వాడు ప్రస్తుతం ఢిల్లీలో ఉంటున్నాడు. గుంటూరు వచ్చి వెళ్ళిపోతూ ఇక్కడికి వచ్చి ఈ మధ్యనే వాడికి పెళ్ళయిందిలే. నేను వెళ్ళలేదు పెళ్ళికి.
వాడి భార్య ఇక్కడ అక్కగారింటికి చూడటానికి వచ్చి ఈ ఊళ్ళోనే ఉంది. నా కోసం మా ఇంటికి వెళితే విజయ్ నేను ఎక్కడ ఉన్నానో తెలియదన్నట్ట. విజయ్ దగ్గర టైపిస్టు నిన్న హోటల్కి రిజర్వ్ చేయిస్తుంటే విన్నానండి, బహుశా ఈ టైంకి అక్కడ ఉండవచ్చు అన్నాడట. వాడికి ఆ హోటల్ ఎక్కడుందో తెలియకపోవడం వల్ల విజయ్ స్కూటర్ మీద తీసుకువచ్చాడన్నమాట. వాడు అసలే గాలి దుమారంగా లాంటి మనిషి. నన్ను చూడగానే వాటేసుకుని వదల్లేదు. ఏమిటేమిటో చెప్తున్నాడు. మా ఆవిడ ఇక్కడే ఉంది, చూపిస్తారారా అంటూ చేయిపుచ్చుకుని లాక్కుపోసాగాడు. ఒకసారి లోపలికి వెళ్ళి చెప్పి వస్తానని ఎంత మొత్తుకున్నా వినలేదు. మా విజయ్తో మీరు కాస్త చెప్పండి సార్ అన్నాడు. విజయ్ కూడా వెళ్ళిరా అనంత్, ఆ అమ్మాయికి నేను చెప్తానులే, అంతగా అయితే మళ్ళీ నువ్వు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానులే అన్నాడు. నా మాట చొరవనివ్వలేదు వాడు. నన్ను లాక్కుపోయి స్కూటర్ మీద కూలేసినంత పని చేశాడు. నేను విజయ్ వైపు అనుమానంగా చూస్తే నా భయం గ్రహించిన వాడిలా, నాకు తెలుసులేరా, నేనేమీ అసభ్యంగా మాట్లాడనులే, వెళ్ళిరా అన్నాడు. నేను త్వర త్వరగా అక్కడ వాడిని ఎలాగో వదిలించుకుని తిరిగి వచ్చేసరికి హోటల్లో నువ్వు విజయ్ ఇద్దరూ లేరు. రోజా శ్రద్ధగా అనంత్ చెప్పిన సంజాయిషీ వింది. తర్వాత క్లుప్తంగా విజయ్కి తనకి మధ్య జరిగిన సంభాషణ చెప్పింది. బిల్ ఇవ్వటంలో తను పడిన అవస్థ, ఆంజనేయులు వచ్చి ఆదుకోవటం అన్నీ చెప్పింది. అనంత్ కళ్ళజోడు తీసి తుడుచుకుంటూ అన్నాడు, రోజా, ఎవరి మూలంగా జరగని, ఎలాగైనా జరగని, నీకు ఇబ్బంది కలగటానికి నేనే బాధ్యుణ్ణి, నన్ను మన్నించు. ఈరోజు పొద్దుటే ఆంజనేయులకి డబ్బు ఇచ్చేశాననుకో, అది వేరే సంగతి. నేను ఆ డబ్బు అతనికి ఇస్తుంటే వాళ్ళ బామ్మకి చచ్చినంత అనుమానం. ఎక్కడ తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు, ఎందుకోసం తీసుకున్నావు అంటూ నన్ను లక్ష ప్రశ్నలతో చంపిందనుకో. అబ్బా, ఆ హోటల్లో ఎంత అవమానం నుంచి తప్పించుకున్నాను నేను, ఒళ్ళు జలధరిస్తుండగా అంది రోజా. రోజా, దీనికి అంతటికీ కారణం ఆ విజయ్ కదూ, ఇంకా సందేహమా అన్నట్టు చూసింది. విజయ్ మీద నీకు నిజంగా ప్రతీకారం తీర్చుకోవాలని ఉందా? సీరియస్గా అడిగాడు అనంత్. ఉంది. అయితే ఎలాంటి సంకోచం లేకుండా నన్ను పెళ్లి చేసుకో. రోజా అదిరిపడిన దానిలా చూసింది. నిజం రోజా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అతని వైపు దీక్షగా చూసిన రోజాకి అనంత్ ఉద్విగ్నమైన ముఖంలో కళ్ళు వింత కాంతితో కళకళలాడుతుండటం కనిపించింది. రోజా మెల్లగా చాలా మృదువుగా చెప్పింది, వద్దు అనంత్, నాకు అవమానం జరిగిందన్న వ్యధతో నువ్వు హద్దు దాటి ఆలోచిస్తున్నావు. నువ్వు ఆవేశంతో మాట్లాడుతున్నావు తప్ప ఇంకేం లేదు. పర్వాలేదు. ఇలా అవమానాలు భరించటం నాకు అలవాటే, నువ్వేమనుకోకు. విజయ్ ప్రవర్తించిన మన స్నేహానికి అడ్డుండదు. భగవంతుడు కూడా మన స్నేహాన్ని విడదీయలేడని నా నమ్మకం. లేదు రోజా, నేను మనస్ఫూర్తిగానే చెప్పాను. నా మనసులో చాలా కాలం నుంచి ఉన్న ఈ మాట నీ చెవిని వేయటం ఎలాగా అని చాలా సతమతమైపోతున్నాను. ఉన్నమాట చెప్పేశాను. నా గుండెలు చాలా తేలికపడ్డాయి. నీ అనుకూలమైన సమాధానం కోసం జీవితాంతం ఎదురు చూస్తూనే ఉంటాను. నువ్వు నన్ను నిరాశపరచవని నాకు తెలుసు. నా చదువు సంధ్యలు నువ్వెరుగుదురు. ఒకసారి నువ్వు నాతో నా లాయర్ దగ్గరకు తీసుకెళ్ళి నా ఆస్తిపాస్తులేమిటో కూడా చెప్పిస్తాను. నా గురించి అంటావా? వీడి గురించి నీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదేమో. రోజాకి ఏం చెప్పాలో తోచలేదు. స్నానం చేసి లోపలికి వచ్చిన సావిత్రమ్మ, ఎవరే అది రోజా అంది. అనంత్ వచ్చాడమ్మా అంది రోజా. అనంత్ లేచాడు. ఇక నేను వస్తాను. ఇప్పుడు నేను చెప్పిన విషయం నువ్వు నిదానంగా ఆలోచించు. అది నా ఒక్కడికి కాదు, నీకు కూడా సంబంధించింది. నీ నోటి నుంచి రాబోయే ఆ ఒక్క ముక్కలో నా భవిష్యత్తు ఆధారపడి ఉందని మాత్రం మర్చిపోకు. వస్తాను రోజా. అనంత్ వెళ్ళబోయి ఒక్క నిమిషం ఆగి తటపటాయిస్తున్న వాడిలా వెనక్కి తిరిగి చూసి, రోజా, ఒకవేళ నీకు అంగీకారం లేకపోతే మనిద్దరి మైత్రిని భగవంతుడు కూడా తెంచలేడన్న నీ మాటని గాఢంగా జ్ఞాపకం పెట్టుకుంటాను, సరేనా? రోజా సరేనన్నట్టు తలూపింది. అనంత్ వెళ్ళిపోయాడు. రోజా చాలాసేపు చలనం లేని బొమ్మలా అక్కడే నిలబడిపోయింది. తన అనంతుని పెళ్లి చేసుకోవడమా? ఒక్కనాడు కూడా తనకి ఆ ఊహే రాలేదు. అనంత్ తనని ఆ దృష్టితో చూస్తున్నాడని తెలిసేసరికి రోజాకి ఎలాగో ఉంది. రోజా ఇల్లు దాటి రోడ్డు మీద అడుగుపెట్టిన అనంత్ మనసంతా మహా ఆనందంగా ఉంది. ఆంతర్యం అంతా సంతృప్తితో సంతోషంతో పురివిప్పిన నెమలిలా ఆడుతుంది. ఎన్నో రోజుల నుంచి దాచలేక తనలో తాను ఇముడ్చుకోలేని మహా రహస్యం ఒకటి ఈరోజు నాలుగు రోడ్ల కూడలిలో నిలబడి నలుగురికి గొంతెత్తి బిగ్గరగా చెప్పినంత తేలికగా ఉంది. అనంత్కి రోజాలో ఉన్న ఒక బలహీనత బాగా క్షుణ్ణంగా అర్థమైపోయింది. తను విజయ్ అధికారం భరించలేనట్టు, అతని ఆజ్ఞల కింద విలవిలలాడిపోతున్నట్టు నటిస్తే రోజా సానుభూతితో తన పక్కకి వస్తుంది, తన కోసం ఏదైనా చేస్తుంది. అనంత్ ఈ ఆనంద ఆధారాన్ని గట్టిగా పట్టుకున్నాడు. రోజాని చేసుకోవాలంటే ఇది ఏకైక లక్ష్యంగా మారాలి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.